కూడా సిట్ ఎంక్వైరీ చేయాలి. ఇక దీంతో పాటు దీనికి రిలేటెడ్గా కేటీఆర్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు? ఎన్డీఎస్ఏకు పోలవరం ఎందుకు కనిపిస్తలేదు, ఎట్లా కనబడుతుంది అన్న నాకు అర్థమైతలే కేటీఆర్ అన్న. అసలు వాళ్ళకి ఎట్లా కనబడతారు? ఎన్డీఎస్ఏ ఎవరికి కనబడుతుంది? భారతీయ జనతా పార్టీకి ఉన్న శత్రువులకు కనబడుతుంది, భారతీయ జనతా పార్టీ మాట ఇనని పార్టీలకు కనబడుతుంది, భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకి కనబడుతుంది. పోలవరం ప్రాజెక్ట్ ఏడున్నదే? ఆంధ్రప్రదేశ్లో ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీల ఎన్డీఏ కూటమిలో ఉన్న ఉన్నాడు కదా నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు, అంటే బీజేపీకి సంబంధించిన కుటుంబ సభ్యుడు. మరి సెంట్రల్లో అధికారంలో ఉన్నది ఎవరు? ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వం. దర్యాప్తు సంస్థలు ఎవరి చేతిలో ఉన్నాయి? ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కాబట్టి ఇప్పుడు దర్యాప్తు ఎట్లా చేస్తారు? వాళ్ళ ఇంట్లో మీదనే గన్ అయితే పెట్టారు కదా. గా విషయం ముచ్చట అది, అసలు ముచ్చట అది. రెండుసార్లు కొట్టుకుపోయినా పట్టించుకోరా. ఎన్డీఏ ప్రభుత్వం నిర్మిస్తున్న ప్రాజెక్టులే కూలిపోయింది. ఇక గుజరాత్లో మీ అందరికీ తెలిసిన విషయమే, ఏదో అదేంది ఉత్తదే అట్టపెట్ట గాలి అట్టపెట్ట కూలిపోయినట్టు అట్టపెట్ట పడిపోయినట్టు పడిపోతున్నాయి ఆడ ప్రాజెక్టులు. ఇక రోడ్లు అయితే అధ్వానంగా మారిపోయినాయి. మొన్నటికి మొన్న అదేంది మన దగ్గర దుర్గం చెరువు మీద కట్టిన ఫ్లైఓవర్ లెక్క ఒకటి కడితే అది కూలిపోయి ప్రమాదం జరిగేది. దాంతోపాటుగా మన దగ్గర ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా కేబుల్ బ్రిడ్జ్ కట్టిరు కదా, అలాంటి బ్రిడ్జ్ ఆడ ఒకటి కడితే అది కూలిపోయాయి. మరి మన దగ్గర ఎందుకు బలంగా ఉంటాయి? మన దగ్గర ఎందుకంత స్టాండర్డ్గా ఉంటున్నాయి? కేసీఆర్ పవరు, కేసీఆర్ చాణక్యం, కేసీఆర్ది తెలుసుకోరు ఫస్ట్. ఏదో బట్టగాల్సి మీదేద్దామా ఇవాళ అయిపోతుంది అంటే ఇవాళ అయిపోయేది కాదు కదా. ఈ తెలంగాణలో నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. చదువుకున్న నిరుద్యోగులు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు, మినిమం డిగ్రీ పూర్తి చేసిన నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ తెలియదా? ఎన్డీఎస్సీ ఎందుకంటే తెలంగాణ సమాజం మీదే పడుతుంది, ఎందుకంటే బీఆర్ఎస్ శత్రువు కాబట్టి. కాళేశ్వరంపై పిచ్చి కూతలు కూసిన బీజేపీ కాంగ్రెస్ నేతలకు పోలవరం పోలవరంను కూలవరం అనే దమ్ముందా? కాళేశ్వరంకు ఒక నీతి, పోలవరంకు మరో నీతి. కాళేశ్వరాన్ని కాపాడుకునే తీరుతాం కేటీఆర్ అంటూ కూడా చెప్పిన. నేనేమంటున్నా అంటే ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి అబద్ధాలు అడ్డగోలుగా మాట్లాడే పిచ్చి కుక్కలకు, బొచ్చు కుక్కలకు నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ సమాజం మిమ్మల్ని కర్రుగాల్చి వాత పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. దాన్ని ఇప్పటికైనా రిపేర్ చేయాలంటే మొన్నటిదాకా దొంగలు లెక్క దాచుకున్నారు, ఇప్పుడేమో పూర్తి స్థాయిలో దాని మీద ఆరోపణలు చేస్తున్నారు. మీ తాత ముత్తాతల ఆస్తులు కాదు, లేదా బీఆర్ఎస్ వాళ్ళ ముత్తాతల ఆస్తులు కాదు, ఎవరి ఆస్తులు కాదు, అవి తెలంగాణ సమాజం ఆస్తి. అంటే మా ఆస్తి. మా ఆస్తి ఎట్లా వచ్చింది? మేము పన్నులు కడితేనే పైసలు వస్తాయి మీకు. ఆ పైసలతోనే కదా ఇప్పుడు తెలంగాణ సమాజంలో ప్రతి ఒక్క పుట్టబోయే బిడ్డ మీద కూడా మూడు లక్షలు అప్పు ఉంది. మరి కేంద్రం ఏమైనా తక్కువ ఉన్నదే, నేను నాలుగు లక్షలు ఎత్తా అని పుట్టబోయే బిడ్డ మీద వాళ్ళ బిడ్డ మీద నాలుగు లక్షలు వేసిలు అంటే దాదాపుగా పది లక్షలు అప్పేసినాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. దేనికోసం వేసినాయి? ఇక్కడ డెవలప్మెంట్ పేరు చూపెట్టేసినాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక మంచి కోసం, ఈ తెలంగాణ సమాజం కోసం ఉన్నది. మూడు సంవత్సరాలు కరువు కాటకాలు ఏర్పడిన, ఐదు సంవత్సరాలు కరువు కాటకాలు ఏర్పడిన, పది సంవత్సరాలు కరువు కాటకాలు ఏర్పడిన ఈ తెలంగాణను సాదే దమ్ము ధైర్యం ఉన్న ప్రాజెక్ట్ ఒకటే కాళేశ్వరం. ఆ కాళేశ్వరం విషయంలో అడ్డగోలుగా కూతలు కూస్తున్నారు కానీ వాస్తవాలు తెలంగాణ సమాజానికి చెప్పలేకపోతున్నారు. అబద్ధాలు అల్లేసినంత మాత్రాన ఏదో జరుగుతుంది అంటే కుదరదు. వీళ్ళ అవతారాలు ఎట్లుంటాయి అంటే వీళ్ళది మన భాషలో చెప్పాలంటే ఊసరవెల్లి రంగు. విపక్షంలో ఉన్నప్పుడు తానే తందానే అన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చేటాలకు ఏమైపోయిందంటే ఎక్కడి దొంగలు అక్కడనే గప్చిప్ అయిపోయింది. అంటే వీళ్ళ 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 నీతి ఏమీ లేదు ఈ ప్రభుత్వాలకి, రాజకీయ నాయకులు. గత ప్రభుత్వాన్ని ఒక మంచి ఉద్దేశంతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును పది సంవత్సరాల కాలం పోయినా తెలంగాణ ప్రజలకు ఎలాంటి ముప్పు వాటిల్లకుండా రక్షించే ప్రాజెక్ట్ అది. ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో ముప్పై మూడు జిల్లాలకు ఒక స్వచ్ఛమైన నీళ్ళను అందిస్తుంది, తాగు సాగునీరు. దాని గురించి ఏం మాట్లాడరు, నేను చెప్తున్నా కదా. సో దాంతోపాటుగా మరో అంశాన్ని కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఏది? బనకచర్లను కట్టనీయం, మన వాటా తేలే వరకు కొట్లాడదాం. రేవంత్ బనకచర్లకు మద్దతిస్తుండు, తెలంగాణకు ద్రోహం చేస్తుండు. చంద్రబాబు స్క్రిప్ట్ రేవంత్ చదువుతుండు, వాళ్ళ కుట్రలను తిప్పికొడతాం, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. అర్థమైందా మీకు? బనకచర్ల ప్రాజెక్ట్ అనేది ఎనభై నాలుగు వేల కోట్ల రూపాయలతోనే ఆ ప్రాజెక్టు. ఓ డిపిఆర్ సిద్ధం కాలే, ఏది కాలే. పర్యావరణ అటవీ శాఖకు సంబంధించి కేంద్రానికి మొన్న లేఖ రాశిలు, లేఖ రాస్తే ఏమైంది? అనుమతులకు బ్రేక్ అయింది. ఆ తర్వాత తెలంగాణలో నలుగురిని, ఆంధ్రప్రదేశ్లో నలుగురిని, సెంట్రల్లో ఇద్దరిని ఒక కమిటీ వేసిళ్ళు. కమిటీ వేసినాక ఏమైంది? అలా ఎక్కువ శాతం ఎవరు ఉన్నారు? ఆంధ్రప్రదేశ్లోను కేంద్రం వాళ్ళు. సో వీళ్ళు ఎవరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? ఆంధ్రప్రదేశ్కే సపోర్ట్ చేస్తారు. బనకచర్ల ప్రాజెక్టు దేనికోసం? ఆంధ్ర ప్రజలకు సంబంధించి. ఇప్పటికే అక్కడ కాటన్ బ్యారేజ్ ఉన్నది, గోదావరి జిల్లా రకరకాల ప్రాజెక్టులు ఉన్నాయి. మన పైసలతోనే కట్టినాయి అవి, తెలంగాణ బిడ్డల పైసలతోనే. మీరు అనుకుంటున్నారేమో ఆ ప్రా ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మొత్తం బతికేది మన పైసలతోనే బతికింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఇక్కడ దోసుకొని పోయి అక్కడ పెట్టుకున్నారు వాళ్ళు. ఇది వాస్తవం కాదన్న అడుగురి, ఇది నిజమండి. ఇప్పుడు ఈ బనకచర్ల ప్రాజెక్టు కనుక కడితే ఆ యాల అంటే ఆ పొద్దు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు మనం వాడినాం కదా పాటలు, ఇక గదే వాడాలి. ఇప్పటికీ ఏంది దుబ్బ బుక్తున్నాం, ఆ తర్వాత దుబ్బ కాదు కదా ఏది బుక్కనీకి కూడా ఉండదు. తెలంగాణ సమాజం గుర్తుపెట్టుకోవాలి. బనకచర్ల ప్రాజెక్టును కూకటి వేళ్లతో పెకిలించి అసలు ఆ ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో దరిదాపులోకి కూడా రానివ్వకుంటేనే మనం ఏమన్నా పూర్తి స్థాయిలో కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షించుకోగలుగుతాం. లేదు ఇక వైఆర్టీవీ రంజిత్ అనేట ఆయన విపక్షాలకు సపోర్ట్ చేస్తాడు, అధికార పార్టీని తిడతాడంటే నాకేం గెట్ల పంచాయతీ, రేవంత్ రెడ్డితోనే ఏమన్నా ఆస్తి పంచాయతీ, నాకేం పంచాయతీ? మా ముఖ్యమంత్రి కాబట్టి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆంధ్రప్రదేశ్ పెత్తందారి వ్యవస్థను మేము చెప్తున్నాం. ఆ ఇరవై మంది లిస్టు రాజగోపాల్ రెడ్డి రేపో మాపో ఇస్తా అన్నాడు, అది కూడా చెప్తా. ఆ ఇరవై మంది ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఎవరు, ఆ కాంట్రాక్టర్ల పేర్లు ఆయన్నే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా అన్నాడు. అక్కడితోనే బట్టలు ఇప్పినట్టు అవుతుంది ప్రభుత్వాన్ని. నేను చెప్తున్నా కదా, ఈరోజు బనకచర్ల ప్రాజెక్ట్ దయచేసి తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ నేను చేతులు ఎత్తి మొక్కుతున్నా, బనకచర్ల ప్రాజెక్టు గనక కడితే మన బతుకులు ఆగమైపోతాయి, మీరు మళ్ళా గుర్తుపెట్టుకోరి. ఇంకొక విషయం కూడా తెలంగాణ సమాజాన్ని దండం పెట్టి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కాళేశ్వరం ప్రాజెక్టు కనుక రిపేర్లు చేయకుండా, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పంపింగ్ వ్యవస్థను పనిచేయకుండా, ఆ బాహుబలి మోటార్లకు పని చెప్పకుండా, ఆ టీఎంసీలను ఇటు తోడిపోయకపోతే మనం ఘోరంగా ఘోరంగా అంటే దారుణంగా కూడా పూర్తి స్థాయిలో కూడా.